ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం ముప్పినవారిగూడెం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పోలవరం మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, మహోన్నతమైన వ్యక్తి, మహామేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలందరూ పాలకులుగా మారే అవకాశం రాజ్యాంగం కల్పించిందని, అంతటి మహోన్నతమైన వ్యక్తి అంబేద్కర్ అని అన్నారు. ప్రస్తుతం ఆయన రచించిన రాజ్యాంగం నడవడం లేదని, ప్రశ్నించిన వారిపై అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపుతున్నారని, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, దీనిని ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ మరి నమస్కారం తెలియజేసుకుంటూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత మరి మరణించి అరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినా కానీ భారతదేశ ప్రజల గుండెల్లో మరి చిరస్థాయిగా మరి నిలిచిపోయారు. గొప్ప రాజ్యాంగాన్ని ఈ భారతదేశానికి అందించిన మహానుభావుడు. ఆయన రాజ్యాంగాన్ని మరి రూపొందించి ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సమానత్వంతో, సౌభ్రతత్వంతో ఉండాలని రాజ్యాంగాన్ని రూపొందించడమైంది. ఈ రాజ్యాంగ ఫలాలు అట్టడుగున్న వారుగా ప్రజలకి మరి అందాలని, ఈ భారతదేశ ప్రజలందరూ కూడా సమానత్వంతో మరి ఉండాలని కోరుకున్న వ్యక్తి. అలాంటి రాజ్యాంగాన్ని ఈ ప్రపంచంలో ఏ దేశంలో లేని విధంగా మన భారతదేశానికైనా రూపొందించారు. గొప్ప మేధావి. పరిపాలన చూస్తుంటే ఒక బీహార్ మాదిరిగా తయారైపోయింది. ఇలాంటి పరిపాలన అందిస్తున్న చంద్రబాబు నాయుడు ఈరోజు అధికారంలోకి ఉండే అర్హత కూడా ఆయనకి లేదు. పేద ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి మరి వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలు అన్నింటినీ కూడా ఈరోజు తుంగలో తొక్కేశారు. ఈరోజు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు వాళ్ళు ఈరోజు పరిపాలన.